భరద్వాజ్ గారు, గద్దర్ అవార్డ్స్ అనేవి చాలా కాలం తర్వాత ఆ, తెలంగాణ ప్రభుత్వం నిర్వహించింది. ఆ, అంటే ఒక సక్సెస్ఫుల్గానే జరిగినాయి అని చెప్పేసి అంటున్నారు. బట్ అవార్డులు స్వీకరించడానికి చాలామంది రాలేదనే కాంట్రవర్సీ కూడా నడిచింది. ఎగ్జాక్ట్గా మీరు అందులో పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఏం జరిగిందంటారు? సక్సెస్ఫుల్ అని అనుకోవచ్చా?
Hundred percent successful. Award తీసుకుంటానికి రాని వాళ్ళు ఎవరు లేరు, అందరూ వచ్చి తీసుకున్నారు. ఏదో ఒక్కళ్ళు ఇద్దరు చిన్న చిన్న అవార్డులు తప్పించి మేజర్ అవార్డీస్ అంతా వచ్చారు. నలభై అవార్డులు అనుకోండి, ముప్పై ఆరు ముప్పై ఏడు అవార్డులు వచ్చినాయి. ఇప్పుడు ఆ శ్రేయా ఘోషల్ గారు, అమితాబ్ బచ్చన్ గారు అనుకుంటా, అటువంటి బాంబే నుంచి రావాల్సిన వాళ్ళు ముగ్గురు ఇద్దరు నలుగురు ముగ్గురు నలుగురు రాలా అంతే, మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. సో దాన్ని పెద్ద కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ముగ్గురు నలుగురు రాకుండానే ఉంటారు. రకరకాల కారణాలు ఉండొచ్చు కదా. వాళ్ళు అమితాబ్ బచ్చన్ గారికి ఏజీ, శ్రేయా ఘోషల్కి ఏదో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అంటే ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత జరిగిన అవార్డ్స్, నంది అవార్డ్స్ అనేవి ఇప్పుడు పది పద్నాలుగేళ్ల కింద జరిగినాయి. సో ఇన్నేళ్ల తర్వాత ఇస్తున్నందుకు ముందు ప్రభుత్వం ముందుకు వచ్చి చేసినందుకు దానికి ఆహ్వానించాలి మనం, కంగ్రాచులేట్ చేయాలి. మేమందరం అంటే ఇండస్ట్రీ పరంగా అవార్డులు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది పక్కన పెడితే నిజంగా సంతోషం. మొదలు పెట్టారు ఎవరో ఒకళ్ళు ఇన్నేళ్ల తర్వాత, దానికి డెఫినెట్గా we are very happy. Industry అంతా గవర్నమెంట్ని మంచి బాగా చూస్తుంది.